అశ్వజిత్తు, ఎక్కడయ్యా మీరు? బదియా, రండి రండి.
ఏమైంది సహచరా, గట్టిగా పిలుస్తున్నావు?
అదిగో అలా చూడండి, తపమును భగ్నమునర్చుకున్న సిద్ధార్థుడు ఇటే వస్తున్నాడు. మన కోసమే కాబోలు.
మనం విశేషంగా ఏమీ ఆహ్వానించనక్కర్లేదు.
పలకరింపులతో ముగిస్తే సరిపోతుంది. వందనం మిత్రమా, వందనం.
తాపసులారా, నేను మిత్రుడను కాను. నేను అనుత్తరమైన సంబోధితో అర్హత్వం పొంది బుద్ధుడనయ్యాను. మీరు నన్ను మిత్రమా అని సంబోధించడం భావ్యం కాదు.
కఠోర యోగ సాధన సాగిస్తూ శ్రమణ జీవనం సాగించిన సమయంలోనే మీకు సంబోధి లభించలేదు. యోగ సాధన విరమించి సుఖ జీవితానికి మరలిన మీకు జ్ఞానోదయం ఎలా కలుగుతుంది?
నేను సత్యాన్ని దర్శించానని చెప్పానా? గతంలో ఏనాడైనా నేను మీతో ఈ విధంగా మాట్లాడానా?
లేదు, మీరు అలా చెప్పలేదు.
మీరు గృహరాహిత్యంలో మోక్షాన్ని, నిర్వాణాన్ని అన్వేషిస్తూ బయలుదేరిన వారు కదా. నేను మృత్యువును జయించాను. అమృత మార్గాన్ని చేరే ధర్మాన్ని మీకు బోధిస్తాను. ఆనాడు మనం వాగ్దానం చేసుకున్నాం కదా, దానికి లోబడే వచ్చాను. నిక్కముగా చెబుతున్నా, ఈ తథాగతుడు ఆడంబరాలలో మునిగి తేలేవాడు కాదు, సంపన్న జీవితానికి తిరిగిపోయిన వాడు కాదు. జ్ఞానసిద్ధిని సాధించాను. నా మార్గంలో నడిస్తే మీ అన్వేషణ ఫలిస్తుంది, నిర్వాణ ఫలం లభిస్తుంది.
అవశ్యం భంతే, మార్గం బోధించండి.
సత్యానికి ముందుగా మార్గాన్ని ప్రకటిస్తున్నాను. మనం రెండు అంత్య మార్గాలను వదిలేయాలి. మనం ఆ రెండింటికి బద్ధులము కాము. మొదటిది మానవ జీవితాన్ని సుఖలాలసలో ముంచివేసేది, అతి నీచమైనది, అది ప్రయోజన శూన్యం. ఇక రెండవది తనను తాను హింసించుకునేది, బాధాకరమైనది. అంతిమంగా ఇదియును ప్రయోజన శూన్యమే. ఈ రెండింటిలో మధ్య మార్గం సుఖలాలసకు, శరీర హింసకు తావులేనిది. అదే ఉత్తమ మార్గం. నేను నాలుగు ఆర్య సత్యాలు దర్శించి తిని. లోకంలో దుఃఖముంది. పుట్టుక, ముసలితనం, వ్యాధి, చావు ఇవన్నీ దుఃఖ స్వరూపాలే. ప్రియమైనవి కోల్పోయినా, అప్రియమైనవి ప్రాప్తించినా అంతిమ ఫలితం దుఃఖమే.
మనం ఆశగా ఆరాటపడే పంచస్కంధాలన్నీ దుఃఖమే. ఇది మొదటి ఆర్య సత్యం. దుఃఖానికి మితిమీరిన అవసరాలు, అత్యాశ, భయం, క్రోధం, ద్వేషం, సుఖాల పట్ల వెంపర్లాట, జీవితంపై అంతులేని ఆరాటం ప్రధానంగా దుఃఖ కారణాలు. ఇది రెండవ ఆర్య సత్యం. దుఃఖం మన అనుభవంలో జరుగుతున్న కార్యం. ప్రతి కార్యానికి కారణం ఉండి తీరుతుంది. దుఃఖం కార్యమైతే అలవిమాలిన తృష్ణ అందుకు కారణం. కారణాన్ని నిరోధిస్తే కార్యము నివారింపబడుతుంది. అది లేకపోతే ఇది ఉండదు. దుఃఖ కారణాన్ని నిరోధించవచ్చు. తృష్ణను వదిలించుకుంటే దుఃఖ నివారణ సాధ్యమవుతుంది. కోరికలు అంటే జీవిక కోసం, మనుగడ కోసం ఆవిర్భవించినవి కావు. స్వార్థం, అత్యాశ, ఆకాంక్షల వల్ల జనించే సమస్త అంశాలు తృష్ణలే. దుఃఖ నివారణకు వీటిని వదిలించుకోవడం అనివార్యం. ఇది మూడవ ఆర్య సత్యం. దుఃఖ నిరోధక మార్గమున్నది. తృష్ణ నుండి విముక్తికి అష్టాంగ మార్గమున్నది. ఇది నాల్గవ ఆర్య సత్యం.